మొత్తానికి డిఎస్సి దరఖాస్తుకు సంబంధించిన గడువు అయితే ముగిసింది. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే మొత్తం మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. అయితే దీనికి సంబంధించి దాదాపు ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల దరఖాస్తులు వచ్చినాయంట. అంటే ఐదు లక్షల అరవై ఏడు వేల దరఖాస్తులు వచ్చినాయంట. పదహారు వేల పోస్టులు ఎక్కడ, ఐదు లక్షల అరవై ఏడు వేల దరఖాస్తులు ఎక్కడ? ఇది తాజాగా విద్యాశాఖ ప్రకటించింది. వాస్తవానికి మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు పేరుతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి ఏప్రిల్ ఇరవై నుంచి దరఖాస్తులు సమర్పించేందుకు అవకాశం కల్పించింది. నోటిఫికేషన్లో ఊహించని కఠిన నిబంధనలు విధించింది. దీంతో దాదాపు ఏడు లక్షల మందికి పైగా అభ్యర్థులు అనర్హులయ్యారు. ఈ కఠిన నిబంధనలతో అనుకున్న స్థాయిలో దరఖాస్తులు వచ్చే అవకాశం లేదని గుర్తించిన విద్యాశాఖ రిజర్వ్డ్ అలాగే అభ్యర్థుల అర్హతల మార్కులను నలభై శాతానికి తగ్గించి టెట్లో వీరికి ఇచ్చిన నిబంధనల మేరకు డిఎస్సికి అర్హత మార్కులు తగ్గించినట్లయితే ప్రకటించింది. అయితే ఇదే టెట్లో జనరల్ అభ్యర్థులకు నలభై ఐదు శాతం మార్కుల నిబంధన ఉన్నా పట్టించుకోకుండా సుప్రీంకోర్టు తీర్పు ఎన్సిటిఈ గెజిట్కు విరుద్ధంగా దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియను పూర్తి చేసింది. దీంతో దాదాపు మూడు లక్షల మంది డిఈడి అలాగే బీఈడి చేసిన జనరల్ అభ్యర్థుల దరఖాస్తు చేసుకోలేకపోయారు అనేది వాస్తవానికి. మరి నిజంగా ఇందులో చేసుకున్న వాళ్ళే ఎంతమంది ఉంటే, చేసుకోలేకపోయిన వాళ్ళు ఎంతమంది ఉంటే, వాళ్ళు కూడా చేస్తుంటే ఇంకెన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయో. కానీ ఇక్కడ ఉన్న పదహారు వేల పోస్టులే ఇదే మెగా డిఎస్సి ఒక రకంగా ఇదే అసంబద్ధ నిబంధనతో ఈ మూడు లక్షల మంది అవకాశం కోల్పోయారు అనుకోవాలా. ఇప్పుడు ఇందులో ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయని కూడా అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.